Hi friends, welcome back to Anand education hub. Friends, ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి మరొక NOTIFICATION అయితే రావడం జరిగింది. సో ఏపీపీఎస్సీ నుంచి మరొక చిన్న NOTIFICATION అయితే వచ్చింది. సో అదేంటంటే మనకి జూనియర్ కాలేజీలో వచ్చినటువంటి లెక్చరర్ పోస్టులు అని చెప్పవచ్చు. సో ఇంతకుముందు మనకి పాలిటెక్నిక్ లెక్చరర్ పోస్టులు అయితే రావడం జరిగింది. సో అది కూడా జూనియర్ లెక్చరర్లే, కానీ అది పాలిటెక్నిక్ సంబంధించి. సో ప్రజెంట్ అయితే మనకి జూనియర్ కాలేజ్ అంటే ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో మనకి జూనియర్ లెక్చరర్ పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటనేది చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకు లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఓకే, NOTIFICATION మనం చూస్తే సో ఏపీ ఇంటర్ 47 జూనియర్ లెక్చరర్ పోస్టులు అయితే మనకి రిలీజ్ చేయడం జరిగింది ఈ నోటిఫికేషన్లో. కానీ ఈ పోస్టులు ఏంటంటే మనకి క్యారీ ఫార్వర్డ్ అని చెప్పవచ్చు. సో లిమిటెడ్ NOTIFICATION పరంగా ఈ NOTIFICATION అయితే రావడం జరిగింది మనకి. సో పూర్తి వివరాలు ఏంటనేది ఒకసారి అయితే చూద్దాం మనం. సో దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేది ఎప్పుడు కండక్ట్ చేయొచ్చు అంటే మనకి ఏప్రిల్ లేదా మేలో మనకి కండక్ట్ చేసే అవకాశం ఉందని ఇవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా దీనికి సంబంధించిన అప్లికేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ఇక్కడ మనం చూడొచ్చు. సో మనకి ఈరోజు ఈనాడు ఆర్టికల్లో కూడా రావడం జరిగింది. సో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 47 లెక్చరర్ పోస్టుల భర్తీకి గాను ఇంటర్ విద్యాశాఖ తరపున ఇది విడుదల చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది మనకి జనవరి 31వ తారీఖు నుంచి ఫిబ్రవరి 20 వరకు ఈ అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడుస్తుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మనకి వెబ్సైట్లో ఉంటాయని ఇక్కడ చెప్పడమే జరిగింది. అయితే ఏ సబ్జెక్ట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఒకసారి అయితే మనం చూద్దాం. లభించినటువంటి సోర్సెస్ ప్రకారం మనకి ఈ 47 పోస్టులలో ఏ సబ్జెక్టులో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది మనం ఇక్కడ ఒక డేటా అయితే కలెక్ట్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం చూడొచ్చు. సో టోటల్గా మనకి 47 పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో క్యారీ ఫార్వర్డ్ పోస్టులు కాబట్టి ఇవి లిమిటెడ్ NOTIFICATION అని చెప్పవచ్చు. అందుకనే మనకి 47 పోస్టులతో NOTIFICATION అయితే రావడం జరిగింది. సో ఏ సబ్జెక్ట్కి సంబంధించిన వాళ్ళు ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఇది కూడా మనకి జోన్ల వారీగా అయితే ఉంటుంది. జోన్ 1, జోన్ 2, జోన్ 3, జోన్ 4 ఈ కేటగిరీలో ఈ సబ్జెక్ట్కి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవడానికి అర్హులు అని చెప్పవచ్చు. ఇంగ్లీష్ సబ్జెక్ట్కి సంబంధించి జోన్ 1లో 4 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఈ విధంగా జోన్ 2లో 1, జోన్ 3లో 2, జోన్ 4లో 2. సో ఈ విధంగా టోటల్గా ఇంగ్లీష్ సంబంధించి 9 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక తెలుగు సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. జోన్ 3, జోన్ 4లో అయితే ఉన్నాయి ఇవి. ఇక ఉర్దూ 2 పోస్టులు ఉన్నాయి, సాంస్క్రిట్ 2 పోస్టులు ఉన్నాయి, ఒరియా 1 పోస్ట్ అయితే ఉంది. ఇక మ్యాథమెటిక్స్ వచ్చేసి 1 పోస్ట్ ఉంది. ఫిజిక్స్ సంబంధించి 5 పోస్టులు అయితే ఉన్నాయి. జోన్ 2లో 3 పోస్టులు అయితే ఉన్నాయి. ఇక జోన్ 3, జోన్ 4లో ఒక్కో పోస్టు, ఈ విధంగా 5 పోస్టులు అయితే ఫిజిక్స్ సంబంధించి ఉన్నాయి. ఇక కెమిస్ట్రీ సంబంధించి జోన్ 1లో 1, జోన్ 2లో 1, ఇంకా జోన్ 4లో 1, ఈ విధంగా 3 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఇంకా బాటనీలో 2 పోస్టులు, ఇక జువాలజీలో 1 పోస్టు జోన్ 1లో ఉంది అది. ఇక ఎకనామిక్స్ సంబంధించి 12 పోస్టులు ఉన్నాయని చెప్పవచ్చు. సివిక్స్లో 2, హిస్టరీ 5. ఈ విధంగా మనకి టోటల్గా 47 పోస్టులతో మనకి ఈ లిమిటెడ్ రిక్రూట్మెంట్ అయితే నడుస్తుంది. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ అనేది మనకి జనవరి 31 నుంచి అయితే అవైలబుల్గా ఉంటుంది మనకి వెబ్సైట్లో. సో ఎవరైతే అర్హులు ఉన్నారో దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. సో మరొక అప్డేట్ వచ్చిన తర్వాత మీకు అందించడం జరుగుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.